ఇంకో డిష్ ఈరోజు మేము చేస్తుండేది మిల్లెట్ పులిహోర చేస్తున్నాం. సో పులిహోరలో కొంచెం ఎక్స్ట్రా న్యూట్రిషనల్ ఎలిమెంట్ యాడ్ చేసేదానికి ఉట్టి చింతపండుతో చేయకుండా గోంగూర ఆకు వాడి పులిహోర చేస్తున్నాం. సో గోంగూర ఆకు కూడా పులుపు వస్తుంది కాబట్టి గోంగూర ఆకు నుంచి పులుపు వాడి పులిహోర దాంతో చేస్తున్నాం. ఓకే, సో కొంచెం నూనె వేడి చేసుకుందాం. నెయ్యి వేస్తున్నాను. సో నూనె వేడి చేసినప్పుడు ఎస్పెషలీ ఇండియన్ కుకింగ్లో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఏవైతే నూనె వేడి అయిన వెంటనే దాంట్లో వేసినప్పుడు ఇంత కోల్డ్ ప్రెస్డ్ అంతా చేసి మళ్ళీ ఇక్కడ హీట్ టైంలో ఫ్రీ రాడికల్స్ రాకూడదనే కారణానికి మేము వేసేలాంటి పోపు పదార్థాలు, ఎస్పెషలీ దాంట్లో ఆవాల్లో థయోసినమిన్ ఉంటుంది. సో ఆ ఆవాలు పట్టు అన్నప్పుడు అది రిలీజ్ అవుతుంది. సో బై ఛాన్స్ ఈ వేడికి ఏదైనా చెడ్డ అంశాలు నూనెలో వస్తే దాన్ని తీసేసే శక్తి ఆవాల్లో ఉంటుంది. అలాగే పసుపు ఒక చిటిక వేస్తాం. పసుపు ఎప్పుడో లాస్ట్లో వేసేది కాదు, ఫస్ట్లో నూనె కాగపెట్టి ఏదో ఒకటి వేస్తామే నూనెలో, వెంటనే ఒక చిటిక పసుపు వేయండి. దాంట్లో ఏముంటుంది, కర్క్యూమిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. అది కూడా ఈ క్యాన్సర్ వచ్చేలాంటి ఫ్రీ రాడికల్స్ని తీసేసే శక్తి ఉంటుంది. సో నూనె కాగపెట్టినప్పుడు ఎప్పుడు ఈ రకమైన పదార్థాలు ఏదైనా కొంచెం వేసినా చాలు, అది తీసేసే శక్తి ఉంటుంది. సో ఈ పోపు పదార్థాలు మిక్స్ చేసి ఉన్నాయి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, బ్యాళ్ళు దీన్ని వేస్తున్నా. మట్టి గిన్నెలో ఈవెన్గా హీటు నిదానంగా క్రమేణంగా వస్తుంది. స్టీల్లో అయితే ఇప్పటికీ మాడిపోయేది. అది అడ్వాంటేజ్, ఈవెన్ హీట్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. గోంగూర కోసినది ఇక్కడ వేయించుకుంటా. సో గోంగూర వేస్తున్నా, వాష్ చేసి కట్ చేసినది బాగా వేయించుకోవాలి.
నూనె వదిలేంత వరకు దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇలా పులిహోరకి గుజ్జు చేసుకుని మీరు ఉంచుకోవచ్చు. ఒక వారం 10 రోజులు కూడా ఇది ఈజీగా ఫ్రిడ్జ్లో ఉంటుంది. అర్జెంట్ ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా లంచ్ బాక్స్లో తీసుకెళ్ళాలి, టిఫిన్కి పెట్టాలంటే అన్నం రెడీ ఉంటే దీన్ని కలిపేసి పెట్టేయచ్చు, తొందరగా అవుతుంది. సో ఇది టైం ఉన్నప్పుడు చేసి పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. నాకైతే ఊదులతో సామలతో ఇష్టం, అమ్మ అయితే అరికలతో చేస్తుంది. అన్ని దానికంటే సైజ్ అరికలు పెద్దగా ఉంటుంది కాబట్టి అమ్మ ఇలాంటి రైస్ ఐటమ్స్కి అరికలు ఎక్కువ వాడుతుంది సైజ్ బట్టి. నాకు ఊదులు సాములు అవి సొంతంగా టేస్ట్ యాడ్ చేయవు, మేము ఏది మసాలా వాడతామో దానిదే టేస్ట్ క్లియర్గా క్లారిటీగా ఉంటుందని నేను ఊదులు కానీ సామలతో కానీ చేస్తాను. చేయొచ్చు, అన్ని దాంతో చేయొచ్చు, రైస్ ఐటమ్కి ఏం ఇబ్బంది లేదు. కొంచెం చింతపండు గుజ్జు మామూలుగా వాడేంత అవసరం లేదు, ఆల్రెడీ దీంట్లో నుంచి పులుపు వస్తుంది కాబట్టి కొంచెమే వేసాను. సాంబార్ పౌడర్ 2 చెంచాలంతా కొంచెం, ఆకు వేసాము. ఇంకొంచెం సాంబార్ పౌడర్, సాంబార్ పౌడర్ తక్కువ ఉన్నింది ఫస్ట్ టైము, అందుకే ఇంకొంచెం వేసాను. సో ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేసేదానికి పులుపు కారము వేసినప్పుడు కొంచెం బెల్లం వేస్తాం. జస్ట్ అవునో లేదో అని వేస్తే ఆ ఫ్లేవర్స్ బ్యాలెన్స్ అవుతాయి. తీపి రుచికి రాకూడదు, బట్ జస్ట్ ఇది ఇప్పుడు గట్టిగా అయింది. కొంచెం నీళ్ళు వేసి ఒక 2 నిమిషాలు ఉడికిస్తా. ఆ నీళ్ళు ఆవిరయ్యేంత వరకు ఉడికిస్తా. గట్టిగా అయితే ఇది రెడీ అయినట్టే. పక్కన పోపు వేసుకొని అన్నానికి దీన్ని కలుపుకునేది అంతే. లాస్ట్లో ఉప్పు వేస్తున్నా.
2 నిమిషాలు ఉడికితే ఆ సాంబార్ పౌడర్ పచ్చితనం పోవాలి. అందుకే 2 minutes ఇంకొంచెం నీళ్ళు వేసి ఉడికిస్తున్నాం. ఘాటు రాకుండా ఒకసారి ఉడికితే అది సాంబార్ పౌడర్లో ఉన్న మిర్చి ఘాటు పోతుంది. ఫ్రీజర్లో పెడితే 6 months అయినా ఉంటుంది. సో ఇది ఒక నిమిషం గట్టిగా అయ్యేంతలో పోపు రెడీ చేసుకుందాం. అన్నీ టేస్టింగ్ తర్వాత లాస్ట్లో సర్వ్ చేస్తాం. ఇది కూడా గట్టిగా అయింది, ఆఫ్ చేస్తున్నా. ఈ రకంగా మీరు స్టోర్ చేసుకోవచ్చు. గ్లాస్ జార్లో వేసి పెట్టుకునేస్తే 10 days 15 days ఫ్రిడ్జ్లో ఈజీగా ఉంటుంది. పోపు తయారు చేస్తున్నాం. దీనికి లాస్ట్ పోపుకి నువ్వుల నూనె వాడితే చాలా బాగుంటుంది. పులిహోరకి, చిత్రాన్నానికి, మిక్స్డ్ రైసెస్కి ఈ స్టేజ్లో నువ్వుల నూనె మంచి రుచి ఇస్తుంది. ఎక్కువ హీట్ చేయట్లేదు కాబట్టి సూటబుల్ అట్ this stage. ఆవాలు, బ్యాళ్ళు, కరివేపాకు, రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ, మామూలుగా పల్లీలు వేస్తాను, దొరికినప్పుడు ఇవి వాడేస్తున్నాం. ఒక చిటికంత ఇంగువ, కొత్తిమీర, చిటిక పసుపు, సో రైస్ ఆల్రెడీ ఉడికించిన అన్నం రెడీ ఉన్నదానికి మిక్స్ చేసుకుంటాం. గుజ్జులో ఉప్పు ఉంది, అవసరం వస్తే టేస్ట్ చూసి తర్వాత ఎక్స్ట్రా కలిపేటప్పుడు వేసుకోవచ్చు. దాన్ని మిక్స్ చేస్తే పులిహోర రెడీ అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.